ఆర్థిక ఇబ్బందులు సమస్య. ఇంట్లో చాలా ఆర్థిక ఇబ్బందులున్నాయి. బ్రతుకుబండి చాలా కష్టంగా సాగుతోంది. ఉన్నత చదువుకు కావలసిన వనరులు మా దగ్గర లేవు. నాకు చదవాలని ఉన్నా కుటుంబంలో పరిస్థితులు నన్ను చదవడానికి ప్రోత్సహించడం లేదు. ఎంత చదివినా రేపు ఇంట్లో కూర్చోవడమే కదా. నేను డాక్టర్, ఇంజనీర్, IAS ఇలా ఎన్నో కావాలని అనుకున్నా. అవన్నీ కుదరదు కదా. ఏం చేయాలి? అప్పు చేసి చదివించే స్థోమత మా తల్లిదండ్రులకు లేదు. ఇంత చేసి రేపు నాకు సరి అయిన ఉద్యోగం వస్తుందా రాదా అన్నది కూడా సందేహమే. అప్పుడు మొత్తం జీవితమే అధోగతి అవుతుంది. ఎలా చదవాలి? వివరణ. అసలు డబ్బుకు మన చదువుకు ఏమిటి సంబంధం అన్నది నాకు ఎప్పుడూ అర్థమే కాదు. డబ్బులుంటే మనకు చదువు అబ్బుతుంది, లేదంటే మొద్దు సుద్దలు అవుతాము అని ఎవరైనా ఎక్కడైనా నిరూపించి శిలాఫలకం మీద వ్రాసిపోయారా చెప్పండి? చేతిలో చిల్లిగవ్వ లేకుండా చాలీ చాలని వనరులతో పూట గడవటమే కష్టంగా రెక్కాడితే కాని డొక్కాడని నిరుపేద కుటుంబాలకు చదువు అందని ద్రాక్ష పండా? అది డబ్బులున్నోళ్ల సొత్తా చెప్పండి? బీదవాడు చదువుకోలేడు అంటారా? ఆర్థిక ఇబ్బందులున్న వాడికి అపజయమేనా? పైన సమస్యలు ఏకరువు పెట్టిన విద్యార్థులు కూడా అవును అన్న సమాధానం చెప్పడానికి కాస్త సంకోచిస్తాడు. నిజంగా ఇది నా స్వీయ అనుభవం ఎన్నో సమావేశాలలో. పిల్లలు ఒకసారి సింహావలోకనం చేసుకుంటే అనాది కాలం నుండి మన దేశంలో చదువు సంస్కారం నేర్పబడే గురుకులాలలో అంటే విద్యాలయాలలో నాకు తెలిసినంత దాకా బీద లేక సాదా అన్న దాని మీద ఎప్పుడూ విద్య అందించిన దాఖలాలు లేవు. గురుకులాల్లో సైతము రాజకుమారుడైనా సామాన్యుడి కొడుకైనా గురువులు ఒకే విధంగా చూసి విద్య అందించేవారు. ఈ రోజుకి కూడా విద్యా విధానంలో బీద సాదా అన్న భేదము ఎక్కడా లేదు. అసలు చెప్పాలంటే డబ్బులున్న వారి కంటే కూడా డబ్బులు లేని వారే ఎక్కువగా ప్రతిభావంతులు అవుతున్నారని చెప్పాలి. బాగా చదివేవాడు బీదవాడు అయితే చేయూత అందించే వాళ్ళు కోకొల్లలు ఉన్నారు ఈ దేశంలో. ఈరోజు ప్రభుత్వాలు సైతము ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కు ప్రోత్సాహకాలు అందిస్తున్నారు. సమస్య బాగా చదివే ఆర్థిక ఇబ్బందులున్న పిల్లలకు కాదు, బాగా చదవని బీద పిల్లలకే సుమా.
కారణం, బాగా చదివే పిల్లాడికి తప్పక ప్రభుత్వ సంస్థల్లో ఉచితంగా ఎలాంటి భారం లేని విద్యా సౌకర్యాలు అందిస్తున్నాయి. మంచిగా చదివినా పిల్లలు ఇంటికి దగ్గరున్న విద్యాలయాలలోనే చదవాలన్న కోరికతో, అమ్మాయిలను ఎక్కడో ఉన్న విద్యాసంస్థలకు పంపే ఉద్దేశం లేకనో, ప్రైవేట్ సంస్థల్లో చేరిస్తే పిల్లాడు ఇంకా బాగా చదివేస్తాడన్న అపోహతోనో మొత్తానికి తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన ఎన్నో కుటుంబాలు నాకు తెలుసు. ఇలా ఈరోజు బాగా చదివే పిల్లలు సమస్యల సుడిగుండంలో పడిపోతున్నారు. ఒకవేళ బాగా చదివినా ప్రభుత్వ సంస్థల్లో చదవడానికి కూడా కావలసిన వనరులు లేవు అనుకుంటే మాత్రం ఆ సమస్యను మనం పరిష్కరించవచ్చు. నేను చాలా సభల్లో, సమావేశాలలో, ఎన్నో సందర్భాలలో చాలా బాహాటంగా ప్రకటించాను. బాగా చదువుకునే పిల్లలు కేవలం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఎప్పుడైనా నన్ను సంప్రదించవచ్చు అని. కొన్ని వేల మంది ఆ మాట విని ఉండవచ్చు. కానీ వాస్తవంలోకి వస్తే మాత్రం గత 2 దశాబ్దాలుగా ఒక 100 మంది పిల్లలు కూడా నా దగ్గరికి రాలేదు. ఒకవేళ వచ్చినా వాళ్లకు అద్భుతమైన ప్రతిభ, సహాయం అందుకునే అంత అర్హత లేదన్నది నిజం. సూచనలు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న విద్యార్థులు ఎవరైనా సరే క్రింద ఇచ్చిన సూచనలు మరియు సలహాలు గమనించి విద్యార్జన చేసే సమయంలో కనుక పాటించగలిగితే డబ్బు అన్నది చదువుకు ఒక అడ్డంకే కాదు అన్నది తప్పక గ్రహిస్తారు. ప్రభుత్వ సంస్థల్లోనే చదవండి. ప్రభుత్వం ఇచ్చే అన్ని సహాయాలు పొందండి. వీలైతే హోమ్ ట్యూషన్ చెప్పి కొంత సంపాదించగలరేమో చూడండి. చిన్నపాటి పని ఏదైనా ఇంటికి దగ్గరలో ఒక 3 గంటలు చేయవచ్చా ఆలోచించండి. ఏదైనా నైపుణ్యం, ఉదాహరణకు మెహందీ, డ్రైవింగ్, టెలిమార్కెటింగ్, క్యాటరింగ్ మొదలగునవి నేర్చుకుని సెలవు రోజుల్లో సంపాదించండి. ఎన్నో స్వచ్ఛంద సంస్థలు బాగా చదువుకునే వారికి ఎంతో నిస్వార్థంగా చేయూతను అందిస్తాయి. తల్లిదండ్రులు పనిచేసే కార్యాలయాల్లో యజమానులు కూడా ఎంతో దయతో స్పందిస్తారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు మరియు స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే పోటీలలో చురుగ్గా పాల్గొనండి. నిజంగా మీరు అద్భుతంగా చదివే వాళ్ళు అవుతే మీరు చదివే పాఠశాల లేక కళాశాల యాజమాన్యంతో సంప్రదించి కూడా సాయం పొందవచ్చు. ఇంతగా ప్రయత్నించినా ఫలితం లేదు అని అంటే వెంటనే నన్ను సంప్రదించటం మరవద్దు. ప్రేరణా మంత్రం.
Giving up on your goal because of one setback is like slashing your other three tires because you got a flat. స్ఫూర్తి. సాయిలత ఒక మధ్యతరగతికి చెందిన చిన్నారి. అమ్మ, మరో చెల్లి, ఇది తన కుటుంబము. ఏదో టైలరింగ్ చేసి వడియాలు పెట్టి పిల్లలను ఉన్నంతలో చదివిస్తుంది అమ్మ. తండ్రి వాళ్లతో లేడు. మిగతా బంధువుల పరిస్థితి అంతంత మాత్రమే. కానీ ఇద్దరు అమ్మాయిలు చాలా చక్కగా చదువుతారు. అల్లారుముద్దుగా పెంచే అమ్మ నీడలో పెరిగారు. తను 10వ తరగతిలో సాధించిన మార్కుల ఆధారంగా ఒక కార్పొరేట్ విద్యా సంస్థ వాళ్ళు చాలా తక్కువ రుసుముకే చేర్చుకున్నారు. డాక్టర్ కావాలని ఎంతో ఆశతో సైన్స్ గ్రూప్ తీసుకుంది. ఇంటర్ మొదటి సంవత్సరం అయిపోయింది. అసలు కష్టం అప్పుడెదురయింది. రెండో సంవత్సరం రుసుము అందరితో పాటుగా కట్టమని చెప్పారు. ఏమి చేయాలో పాలుపోలేదు. చాలా ప్రయత్నాలు చేశారు. ఎక్కడా అంత పెద్ద మొత్తము సమకూర్చేవాళ్లు లేరు. తెలిసిన వ్యక్తి ఒకరు ఆ అమ్మాయికి అభయ సంస్థ గురించి చెప్పాడు. చాలా అమాయకంగా కళ్ళల్లో ఎన్నో కలలు నింపుకొని హైదరాబాదుకు వచ్చింది. ఆ పాపను చూసిన సంస్థ సభ్యులందరూ ఎంతో సంతోషంగా ప్రోత్సహించారు. 8 సంవత్సరాలు అయ్యింది. సీన్ కట్ చేస్తే అత్యంత ప్రతిభతో డాక్టర్ సాయిలత MBBS అయ్యింది. చదువుకు డబ్బులు అడ్డం కాదు అని నిరూపించడమే కాక ఇప్పుడు అఖిల భారత స్థాయిలో నిర్వహించిన పీజీ ప్రవేశ పరీక్షల్లో అత్యంత ప్రతిభ కనబరిచి ప్రస్తుతం ఉన్నత చదువులు చదువుతోంది. జీవితంలో ఒక కష్టం వచ్చింది అని ఎన్నడూ నిరాశావాదంతో ఇక జీవితం ఇంతే అని అనుకోలేదు ఆ అమ్మాయి. ఒక టైర్ పంచర్ అయిందని మిగతా 3 టైర్లను వదిలేసుకొని ఇంట్లో కూర్చోలేదు. అన్ని శక్తులు ఒడ్డి అడుగడుగునా ఎదురయ్యే అన్ని సవాళ్లను ఎంతో ధైర్యంగా ఎదుర్కొని పోరాడింది, గెలిచింది. ఈ అమ్మాయి ఇంకో 10 మందికి సాయం చేసే స్థాయిలో ఉంది ప్రస్తుతం. ఇప్పుడు చెప్పండి, చదువుకునేవాడికి ఆర్థిక ఇబ్బందులు ఒక అడ్డా? కాదు, కాకూడదు, కానేరదు. ఎవరైనా సరే చదువుకోవాలంటే కావలసింది డబ్బులు కాదు, బుద్ధులు.